Jeedimetla ఘటనలో అంజలి అంజలిని చంపిన శివ తల్లి మాటలు మనం చూసినాం. శివ తల్లి నిజంగా శివ తల్లి మాటల వల్లనే శివ ఆ విధంగా చేసిండా? శివ మర్డర్ చేయడం, ప్రేమించిన అమ్మాయి తల్లిని చంపడం, ప్రేమించిన అమ్మాయితో కలిసి చంపడం ఒక ఎత్తు అయితే, అమ్మాయి ప్రేమించిన అమ్మాయి తల్లిని చంపిన తర్వాత శివ తల్లి మాట్లాడిన మాటలు, సంపితే సంపిండు, ఆమె మా ఇంటికి వచ్చి కేసు పెడుతుందా, చంపడం కరెక్టే, ఆమె చంపడంలో నాది నా కొడుకుది తప్పేం లేదంటది. ఆమె ఏమన్నా సూసైడ్ చేసుకోలే కదా, ఆమె సూసైడ్ చేసుకుంటే ఆమె సూసైడ్ చేసుకున్న విషయంలో నాది నా కొడుకుది తప్పులేదనొచ్చు. పోయింది, చంపింది, రెండోసారి వెళ్ళి మళ్ళీ సుత్తెతో కొట్టి చంపింది శివానే. ఇక్కడ ఏం అర్థమవుతుందంటే కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. శివ తల్లి శివ చంపడంలో తప్పు లేదు, మా తప్పని లేదు, ఆమెనే ఫస్ట్ తప్పు చేసింది అందుకే చంపాడు, మా తప్పు లేదనే మాటలు మాట్లాడుతుంది. ఆమె ఏ లోకంలో ఉండి మాటలు మాట్లాడుతుంది? ఇక్కడ శివ చంపడానికి ముందుగా ఆ అమ్మాయి, శివ ప్రేమించిన అమ్మాయి, టెన్త్ క్లాస్ అమ్మాయి, అంజలి కూతురు, నువ్వు చంపకపోతే నేను సూసైడ్ చేసుకుంటా, నీ పేరు రాసి సూసైడ్ చేసుకుంటానా ఆ అమ్మాయి చెప్పిందంట. సో ఇక్కడ అమ్మాయి మైండ్ సెట్కి కారణం, ఆ అమ్మాయి మైండ్ సెట్ మారడానికి కారణం శివ తల్లేనని తెలుస్తుంది. శివ ఇంటికి చాలాసార్లు ఈ అమ్మాయి వెళ్ళడం కాదు, శివతో ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. రెండుసార్లు శివతో వెళ్ళిపోయిన తర్వాత అంజలి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అమ్మాయిని వెనుకకు తీసుకొచ్చినారు పోలీసులు. ఆ తర్వాత శివ చాలాసార్లు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం, శివ చుట్టాల్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళడం, ఆ అమ్మాయితో శివ తల్లి చాలాసార్లు మాట్లాడింది. శివ పైన కేసు పెట్టిన తర్వాత కూడా శివ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిండు. శివతో శివ వాళ్ళ అమ్మ అమ్మాయితో చాలాసార్లు మాట్లాడింది. ఇక మాట్లాడి ఆ అమ్మాయి మైండ్ సెట్ని కూడా చేంజ్ చేసింది. టెన్త్ క్లాస్ అమ్మాయి, పదహారు సంవత్సరాల అమ్మాయి. శివ తల్లి, మీ అమ్మాయి విధంగా చేస్తుందా, నువ్వు మా కొడుకు ప్రేమించుకున్నారు కదా, తప్పేం చేసిండు మా కొడుకు, మా కొడుకు మీద కేసు పెడుతుందా మీ అమ్మ అని చెప్పినప్పుడు తన తల్లినే శత్రువుగా భావించింది, తన తల్లినే శత్రువుగా ఊహించుకుంది అమ్మాయి. అంజలియే శత్రువు, మా లవ్ స్టోరీలో విలన్ మా అమ్మే అని నిర్ధారించుకొని, మా అమ్మే శత్రువు అని, మా అమ్మే మంచిది కాదని, మా అమ్మ లేకపోతే మేము హాయిగా బతుకుతామని విధంగా అమ్మాయి మైండ్ సెట్ని మార్చుకొని శివాతో కలిసి తన తల్లినే చంపింది, చంపించింది. దీనికి మొత్తటికి ఈ మొత్తానికి కూడా కారణం ఆ అమ్మాయి మైండ్ సెట్ మారడానికి సగం కారణం శివ తల్లి అని తెలుస్తుంది. దీనికి సంబంధించి telangana Shyam మనతో పాటు లైన్లోకి జాయిన్ అవుతున్నాడు. ఎందుకంటే ఆయన కూడా దగ్గరుండి ఈ యొక్క ఇష్యూని చూడడం కూడా జరిగింది దీనికి సంబంధించి. సో ఏం జరిగింది ఏంది అనేది కూడా ఆయనకు తెలిసే అవకాశం ఉంది. సో చట్టం ఏ విధంగా వాళ్ళ వాళ్ళకు సంబంధించి శివ తల్లి మాట్లాడిన మాటలకు సంబంధించి చట్టం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది, శివ తల్లిని ఏమన్నా శివ తల్లి పైన కేసు పెట్టడం కానీ అదుపులోకి తీసుకోవడం కానీ, ఆమెను కూడా ఈ యొక్క జరిగిన హత్యలో నిందితురాలుగా చేరుస్తారా లేదా, చేర్చకపోతే మళ్ళీ ఇలాంటి ఒక దారుణాలు చోటు చేసుకుంటాయా, అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు తెలంగాణ శ్యామ్ లైన్లోకి జాయిన్ అవుతున్నారు. బ్యాక్ టు బ్యాక్ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏమనిపిస్తుంది, అసలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? లైన్గా నార్త్ నుంచి మన తెలుగు రాష్ట్రాల వరకు కూడా ఎక్కువగా మహిళలు, అమ్మాయిలే దారుణాలు. చాలా వరకు అబ్బాయిలను చంపితే ఇదొక వినూత్న వినూత్న ఘటన అని చెప్పుకోవాలి. తల్లిని చంపడం నిజంగా చరిత్రలో ఎక్కడ కూడా లేదనుకుంటా, ప్రియుడితో కలిసి తల్లిని చంపడం. సో ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్గా ఇలాంటి ఒక కన్న తల్లిని చంపాలని ఎవ్వరికి కూడా థాట్ రాదు. కోపం ఉంటుంది, ఒక రెండు మూడు రోజులు మాట్లాడరేమో, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారేమో, జీవితంలో ముఖం చూడము, జీవితంలో తల్లి ముఖం చూడకూడదు, మాట్లాడొద్దు అని అనుకుంటారు కొంతమంది. అంటే తల్లికి ఏవైనా మేము రాము అనే విధంగా మైండ్ సెట్ ఉంటుంది, అది కొద్ది రోజులే. కానీ తల్లినే లేకుండా చేయాలి అనే మైండ్ సెట్ నిజంగా ఎవ్వరికి కూడా ఉండదు. నిజంగా ఆడపిల్లలకైతే అస్సలే ఉండదు. వాళ్ళు తల్లిని దైవంగా భావిస్తారు. తండ్రి లేకపోయినా తల్లి ఉంటే చాలు, తల్లితో జీవితాంతం. తల్లి లేకపోతే మాత్రం అమ్మాయిలు బ్రతకరు. అది నరకమైనటువంటి సిచ్యువేషన్. మనతో పాటు తెలంగాణ శ్యామ్ లైన్లో జాయిన్ అవుతున్నారు. శ్యామ్ గారు నమస్కారం.
నమస్తే బ్రదర్. నమస్తే.
శ్యామ్ గారు, ముఖ్యంగా ఈ Jeedimetla కు సంబంధించి ఈ ఘటన, అంటే మీకు కూడా మొత్తం ఘటన తెలుసు, దీనికి సంబంధించి శివ తల్లి, ఆ డీజే శివ అనే వ్యక్తి తల్లి మాట్లాడిన మాటలు మీరు కూడా చూసిండొచ్చు. ఏం చెప్తారు దీనిపైన?
అవును, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు అదే వెళ్తున్నాం బ్రదర్, మేము స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాము. ఒక పక్కన అంజలి తన పిల్లలని కాయ కష్టం చేసుకుంటూ ఆ బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చి ఈ రోజు ఏదో కూలీ నాలో చేసుకుంటూ కన్న పిల్లల్ని తన భర్తను కోల్పోయి సాదుకొని బతికేటువంటి క్రమంలో తెలిసి తెలియని వయసులో వాళ్ళ పాప ఎవరినో ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రేమించింది. సరే పిల్లలు, నేను గతంలో కూడా చెప్పాను, పిల్లలు అన్నాక చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు, పేరెంట్స్ కూడా సర్ది చెప్పుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇంత క్రూరంగా వాళ్ళ కొడుకు చంపింది కాకుండా చంపడం కరెక్టే అనేటువంటి ఆ చంపినటువంటి ఆ శివగాడి తల్లి మాట్లాడినటువంటి తీరు ఏదైతుందో అది మళ్ళీ సమాజాన్ని బాధ పెట్టేటువంటి విధంగా ఆ ఎంత పొగరుగా మాట్లాడుతుంది, ఎంత పశ్చాత్తాపం లేకుండా తనకి.
రైట్. అసలు మా మైండ్ సెట్లో మొత్తం నాకు తెలిసి మనుషులే కాకుండా అంటే జంతువుల మెదడు ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును,
క్రూరమైనటువంటి మైండ్ సెట్.
ఎగ్జాక్ట్లీ, అవును అవును
నిజంగా సమాజంలో నలుగురు మధ్యలో ఇలాంటి వాళ్ళు ఉంటే నిజంగా ఇలాంటి గతంలో మనం చూసినాం మాలబంటి ఆ నాయనమ్మనే ప్రేరేపించింది, మీరు ఇంకా చంపరా వాడు, మీరు మొగోలు కాదా, దమ్ము లేదా, వాడు బ్ర
అవును అవును ఎగ్జాక్ట్లీ. మొగోళ్ళు కాదా, ఎంత మర్మాంగాలను పిసికి క్రూరాతి క్రూరంగా చంపేశారు బ్రదర్. ఈమెని ఒక పక్కన మేకులు కొట్టారు, మేకులు ఒక పక్కన అసలు ఎంత దారుణంగా సుత్తెతోని
మేకులు కొట్టినారా?
ఆ మేకులు కొట్టారని చెప్పేసి చెప్తా ఉన్నది వాళ్ళ పాప, మేకులు కొట్టారని చెప్తా ఉన్నది. ఒక పక్కన సుత్తెతోని కోసి ఇటు పక్కన ఇటు పక్కన.
నాకు తెలిసి ఈ అబ్బాయి ఈ అబ్బాయి డీజే అంటే డీజే అంటే ఖచ్చితంగా కొంతమంది అబ్బాయిలు డీజే అనగానే కొన్ని డ్రగ్స్ గంజాయి లాంటివి తీసుకుంటారు, మీకు కూడా తెలిసి ఉండొచ్చు.
అవును అవును.
ఆ మత్తులో చేసిండొచ్చా నిజంగా?
అంటే అందరినీ అందరినీ ఆ కోణంలో చూడలేం బ్రదర్.
లేలే
డీజే వాయించే వాళ్ళు మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఆయన వేషధారణ.
లేలే అందరినీ చూడలేము, అందుకే కొంతమంది అంటున్నా.
అవును ఇప్పుడు
కొంతమంది అందరు ఆ విధంగా ఉండరు, కొంతమంది ఉంటారు. సో వాళ్ళు వాళ్ళు అందులో నాక్ రావాలి, బాగా ప్లే చేయాలంటే ఇలాంటి డ్రగ్స్ తీసుకుంటారు, గంజాయి తీసుకుంటారని బయట మనం చూస్తూ ఉంటాం.
ఎస్ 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 ఇప్పుడు అట్లా ఆ వేషధారణ, వాడి బాడీ, వాడి అవతారం, వాడి చేష్టలు అవన్నీ చూసిన తర్వాత, వాళ్ళ అమ్మ మాట్లాడిన విధానం చూసిన తర్వాత పక్కా వాడు డ్రగ్స్ తీసుకున్నాడా, లేకపోతే సమాజం పట్ల వాడికి ఏమైనా అవగాహన ఉన్నదా, కుటుంబ బా బాధ్యతలు ఏమైనా ఉన్నాయా, నేను చదువుకోవాలి, ఇలాంటి పని చేయకూడదు అనేటువంటి కొంచెం అవగాహన కూడా లేకుండా ఒక చిల్లర విధవలాగా కనిపించాడు. వాడు వాడి తమ్ముడు కూడా అదే ఆడితో పాటే పనిచేస్తాడంట. వీళ్ళు సరే పిల్లలు తప్పు చేశారు, తల్లి కూడా వాళ్ళని వెనకేసుకొని వస్తూ ఏమైతుందండి అని కసకస నవ్వుకుంటూ, ఇంత కూడా బాధ లేకుండా నవ్వుకుంటూ ఏమైతే పోయి తీసుకొచ్చుకుంటాం మా పిల్లల్ని, ఏమైతుంది, ఆ మంచి పని చేసిరండి, ఏమన్నా చంపి మంచి పని చేశారు అని అంటుంది. ఎంత నీచంగా మాట్లాడుతుంది, ఏం చెప్పాలి చెప్పండి. ఏమన్నా అందం అంటేనో ఆడపిల్ల అయిపోయింది ఆమె, ఆడ ఆడ తల్లి అయిపోయింది ఆమె.
అవును అవును అవును
ఆ ఎలా చెప్పండి? ఇటువంటి కొంతమంది ఆడవాళ్ళ వల్ల మొత్తం లోకంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ కదా.
అవును
అరే నీ సాటి ఆడపిల్ల, అరే నీ సాటి ఆడ మనిషిని చంపేసింది, నీ నీ ఇంటికి వచ్చింది అంటున్నావు, రైట్? నీ ఇంటికి వచ్చినప్పుడే నువ్వు సీరియస్ గా నీ కొడుకే సరే ఆమెది వాళ్ళ కూతురి తప్పు అంటున్నావు, ఆమె తప్పు అంటున్నావు, మరి నీ కొడుకు ఎందుకు బుద్ధి చెప్పుకోలేదు నువ్వు? కరెక్టే కదండి?
అవునవును.
ఆ నీ కొడుకును బుద్ధి చెప్పుకోవాలి కదా. అరే నా తప్పురా నాన్న, వాళ్ళ అమ్మకు నాన్నకు చెప్పకుండా తీసుకురావడం, ఆ పిల్లకి ఇంకా వయసు లేదంట తప్పురా, అరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారా అని నువ్వు అంతా నువ్వు అంత మాట్లాడుతున్నావు కదమ్మా, నీ నీ కొడుకు నువ్వు ఎందుకు చెప్పుకోలేదు ఇలా చేయకూడదురా అని? కొంచెం వయసు వచ్చిందా, ఇప్పుడు ఏం ఉద్యోగం చేస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాడు వాడు, ఏం పెట్టి చేస్తాడు, ఏమో దాగిద్దా, అయితే ఎట్లుంది వాళ్ళు అవుతారా, ఒక సరిగ్గా ఇల్లుందా, ఏం మాట్లాడుతుంది ఆమె కొంచెం కూడా సెన్స్ లేకుండా. అంటే పిల్లలకు ఎలా పడితే అలా ఎవరితో పడితే వాళ్ళతో తిరగండి, ఫోన్లు ఇచ్చి ఆ వాళ్ళు ఏం చేస్తున్నారు, అరే వాడు ఏ ఫోన్ లో ఆటలాడుతున్నాడా, పార్న్ వీడియోస్ చూస్తున్నాడా, ఏం చేస్తున్నాడు, ఎందుకు ఇటువంటి దుర్మార్గాలకు ఒడిగట్టవలసి వస్తుంది ఇది కదా.
అవును,
వాళ్ళు పసిగట్టాల్సింది. ఆ చంపారు కదా స్వామి అంటే నీ ఇష్టం వచ్చినటువంటి లంగ పనులు చేసుకుంటూ పోయేటోళ్ళందరినీ ఇలా కేసులు పెట్టుకుంటూ పోతే కేసు పెట్టేందుకు చంపంటది ఆమె.
ఇప్పుడు ఏంది ఆమె పైన కేసు పెడుతున్నారా మీరు?
ఇప్పుడు వచ్చాము మేము, మేమైతే Jeedimetla పోలీస్ స్టేషన్ కి వచ్చాము. ఆ మాట్లాడినటువంటి మాటలకు నిరసనగా ఒక కార్యక్రమం చేసి ఆమెను కూడా అదుపులోకి తీసుకొని ఆమె పైన కూడా ఆ నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఆమెను కూడా రిమాండ్ కు పంపించాల్సిందిగా ప్రజా సంఘాలు వస్తున్నారు మా వాళ్ళు.
ఓకే,
పోలీస్ స్టేషన్ లో ఉన్నాను నేను, వీలైతే మీతో మళ్ళీ మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను బ్రదర్. ఓకే,
thank you line లో జాయిన్ అయినందుకు. చూస్తున్నాం కదా, మొత్తానికి తల్లి పైన కూడా కేసు పెడుతున్నారు, తల్లి పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ శివ అమ్మాయిది ఒక ఎత్తు అయితే తల్లి ప్రేరేపించడం మరొక ఎత్తు. శివ మైండ్ సెట్టే కాదు, అమ్మాయి మైండ్ సెట్ కూడా చేంజ్ అవ్వడానికి కారణం శివ తల్లి మాటలు, శివ తల్లి మాట్లాడిన సంభాషణ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. సో ముఖ్యంగా శివ తల్లి పైన కేసు పెట్టాలి, ఇక ఆమెను కూడా అదుపులోకి తీసుకోవాలి, విచారించాలని చెప్పేసి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అంజలి చుట్టాలు, ప్రజా సంఘాల నేతలందరూ కూడా Jeedimetla పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసే అవకాశం ఉంది. కేసు మరికొద్దిసేపట్లో వాళ్ళు కేసు పెట్టే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా శివ తల్లి పైన కూడా నిజంగా ఆమె పైన కూడా చర్యలు తీసుకోవాలి. విధంగా మాట్లాడడం, ఒక మనిషిని నార్మల్గా చనిపోతేనే కనికరం ఉంటుంది, కనికరం లేకుండా చంపడం, అతి క్రూరంగా చంపడం, కొడుకును వెనకేసుకురావడం, ఆమె వెనకేసుకొచ్చినా కూడా అక్కడ శివ ఇప్పట్లో అయితే బయటకు వచ్చే అవకాశం లేదు. శివాని ఖచ్చితంగా ఇప్పుడు దాదాపు ఆయన పైన కఠిన కారాగార శిక్ష అయితే అమలు చేస్తారు. ఎందుకంటే చంపిన విధానం అతి క్రూరం, ఇది మళ్ళీ కూడా పునరావృతం కావద్దు అంటే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని అక్కడ న్యాయ వ్యవస్థ, న్యాయస్థానం, ముఖ్యంగా జడ్జీలు కూడా వాళ్ళు సరైన శిక్ష వేస్తారని అయితే కోరుకుందాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.